Hello guys, present మనం ఎక్కడున్నామో తెలుసా? మా collections, RS road, opposite Narayana school, beside Goseva, Prakash Nagar, Kadapa. ఇక్కడ all type of varieties saris అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయని మేము విన్నామండి. సో ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాము. అసలు ఇక్కడ ఏ varieties of saris and dresses collections ఉన్నాయో లోపలికి వెళ్ళేసి కనుక్కుందాము. అలాగే ఇక్కడ 20 to 40% discount కూడా సేల్ నడుస్తుంది. ఈ డిస్కౌంట్ ఎంతవరకు ఉంటుంది ఏంటి అన్న వివరాలను కూడా మన లోపలికి వెళ్ళేసి కనుక్కుందాం రండి. మ్యామ్, ఏంటివి శారీస్ లాగున్నాయి?
ఇవి శారీస్ కాదమ్మా, ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్ అన్నమాట.
అవునా?
మనకి ఫ్రాక్స్కి, ఏదైనా బ్లౌజెస్కి అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే ఓకే, వావ్, ఎంత బాగున్నాయి అసలు చూడండి, మొత్తం చమ్కీస్ తోటి.
చాలా బాగున్నాయి అసలు
నిజంగా చూస్తే నేను శారీ అనుకున్నాను ఫస్ట్, కాదా?
శారీ.
సో ఇదంతా మొత్తం ఫ్యాబ్రిక్ అంటండి.
అవును
ఇది అంటే బ్రైడల్స్ కి లెహంగాస్ లాగా యూజ్ అవుతుంది. అట్ the same time blouses కి కూడా, అంటే గ్రాండ్ గా ప్లెయిన్ శారీస్ మీదకి గ్రాండ్ బ్లౌజ్ కావాలన్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ మనకి అద్భుతంగా ఉంటుంది కదా మ్యామ్.
అవును.
సో ఇంకా ఏమైనా మోడల్స్ ఉన్నాయా ఇందులో?
ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇవి సేమ్ అలానే ఉంటాయండి. ఇది వచ్చేసి చమ్కీస్లో కొంచెం సింపుల్గా ఉంటుంది.
ఓకే, కాకపోతే చమ్కీస్ ఏమి ఉండవు, విత్ థ్రెడ్ తోటి ఉంటుంది. ఓకే ఓకే
ఇవి వచ్చేసి కొంచెం గ్రాండ్గా ఉంటాయి.
ఓకే,
ఇందులోనే ఇంకొక వేరే డిజైన్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి హెవీలో సీక్వెన్స్లో వస్తుంది.
కొంచెం హెవీగా. ఓకే,
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
వావ్, చాలా బాగుంటుంది.
వైన్ కాంబినేషన్లో వస్తుంది, రోడియంలో వస్తుందండి.
నైట్ పార్టీ వేర్స్కి అయితే చాలా బాగుంటుంది అసలు, గ్రాండ్ లుక్ వస్తుంది.
అవునవును,
చూడండి ఒకసారి ఎంత బాగుందో, చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి అనమాట, జిగేల్మంటున్నాయి మొత్తం అన్ని కూడా విత్ చమ్కీస్ తోటి. ఇది నైట్ టైమ్స్ అనే కాదు, డే టైంలో కూడా అద్భుతమైన లుక్ మనకి ఇస్తుంది అనమాట. సో ఇవే కాకుండా ఇంకా మనం ఇక్కడ చూడొచ్చండి, మంచి కలర్స్ పర్పుల్ కలర్లో కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. లెహంగాస్కి అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో ఇలా అన్ని కలర్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఇలా ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి నెట్టెడ్లో. అలాగే నెట్ మాత్రమే కాదు, ఇక్కడ చూస్తే మనము ఇవి కూడా ఫ్యాబ్రికే కదా మ్యామ్?
ఫ్యాబ్రికే అండి. ఇది వచ్చేసి బనారస్ ఐటమ్.
బనారస్.
బనారస్లో యాంటిక్ బోర్డర్లో, సారీ యాంటిక్లో వస్తుంది.
ఓకే
కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా ఉన్నాయి అవైలబుల్లో. అవి ఇది వచ్చేసి pink combination and wine combination వస్తుంది, బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది.
ఓకే, చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ చాలా గ్రాండ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా.
ఇవన్నీ బనారస్ ఐటమ్స్ అండి, ఫ్యాబ్రిక్స్ అంతా కూడా.
ప్యూర్ బనారస్ వస్తుందండి.
ఓకే, ఇది కొంచెం సాంప్రదాయమైన లుక్ని ఇస్తుంది.
లుక్ బాగుంటుంది, లుక్ వైజ్.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి. సో ఇలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇదో విత్ ఇది బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో కనిపిస్తా ఉంది మనకి. అలాగే green, purple, blue, wine colours, ఇలా చాలా చాలా ఫ్యాబ్రిక్స్ మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకున్న వాళ్ళు ఇక్కడ మనకి బొట్టి కూడా అవైలబుల్గా ఉంది. వీళ్ళే మొత్తం స్టిచ్ చేస్తారంట. మీరు క్లాత్ తీసుకోవడమే ఆలస్యం, మొత్తం వీళ్ళకి ఇచ్చేస్తే మొత్తం వీళ్ళే మొత్తం మీకు డ్రెస్ మొత్తం అవుట్ఫిట్ని వీళ్ళు మీకు అందిస్తారనమాట. సో గాయ్స్, ఈ మా కలెక్షన్స్ అనేది 11 ఇయర్స్గా అద్భుతంగా రన్ అవుతున్నటువంటి ఇది ఒక షాప్ అనమాట. ఈ షాప్లో ఇక్కడ మనం ఇందాక చూసినట్లుగా బయట ఓన్లీ డిస్కౌంట్ సేల్ అనేది శారీస్ మీద మాత్రమే పెట్టారు. కానీ ఇక్కడికి వచ్చి చూసాక అద్భుతమైనటువంటి మెటీరియల్ డ్రెస్సెస్ అయితేనేమి, హ్యాండ్ బ్యాగ్స్ అయితేనేమి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో వీటిలో కూడా ఏమైనా డిస్కౌంట్ సేల్ నడుస్తుందేమో ఇక్కడ ఉన్నటువంటి వార్తలు చెప్పండి మేడం. అసలు మేము బయట చూసాము ఓన్లీ శారీస్ మీద మాత్రమే డిస్కౌంట్ సేల్ ఉంది. మరి ఇక్కడ చూస్తే ఈ మెటీరియల్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి, మరి వీటి మీద కూడా ఉన్నాయంటారా sir?
వీటి మీద ఇంకా డిస్కౌంట్ ఉందమ్మా. ఇది వచ్చేసి 30% డిస్కౌంట్ ఉన్నాయి dresses పైన, బ్యాగ్స్ పైన.
Okay okay ఓకే, బ్యాగ్ పైన కూడా 30%. అంటే ఈ మంత్ ఎప్పటి నుంచి madam discount sale?
May 23 నుంచి జూన్ 2 వరకు ఉంది.
జూన్ 2 వరకు. ఓకే, సో చూసారు కదండి, డిస్కౌంట్ సేల్ వచ్చేసి ఈ మంత్ 23 అంటే ఇవాళ నుంచి జూన్ 2 వరకు కూడా నడుస్తుందంట. సో తప్పకుండా కడప పీపుల్ ఎవరైతే ఉన్నారో అద్భుతమైనటువంటి రీజనబుల్ ప్రైజెస్లో చాలా మంచి క్వాలిటీస్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇక్కడ చూసారు కదా మనము హ్యాండ్ బ్యాగ్స్ కూడా మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, తప్పకుండా కొనండి. మేము చెప్పండి అసలు ఈ శారీస్లో ఏ ఏ కలెక్షన్స్ ఉన్నాయి, ఏ ఏ టైప్స్ ఉన్నాయి ఒకసారి చెప్పండి.
ఇది చూడండి, ఇప్పుడు ఈ లావెండర్ కాంబినేషన్ వచ్చేసి ఇది వచ్చేసి క్రష్డ్ ఆర్గంజా అండి. క్రష్డ్ ఆర్గంజాలో చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది వచ్చేసి విత్ స్కాలప్తో ఎంబ్రాయిడింగ్ వర్క్తో ఉంటుంది.
Okay,
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
wow, white and lavender colour చాలా బాగుంది,
white and లావెండర్ కాంబినేషన్లో ఉంది చూడండి.
అందరికీ సెట్ అవుతుంది. బ్యాచిలర్సే కాదు మ్యారీడ్ ఉమెన్ కూడా సెట్ అయిపోతుంది.
అందరికి సెట్ అవుతుంది, అందరికి ఆల్ ఓవర్ అందరికి సెట్ అవుతుంది.
ఓకే,
ఇది చూసి కొంచెం సింపుల్గా థ్రెడ్ వీవింగ్లో వస్తుంది, ఆల్ ఓవర్ బుటాస్తో వస్తుంది, సీ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది.
చూస్తుంటే ఇది కొంచెం అవునవునవును చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది కదా, చాలా బాగుంది.
చూసారు కదండి, విత్ ఈ పింక్ ఫ్లవర్స్ తోటి కూడా మనకి బార్డర్ అనేది కనిపిస్తుంది. చూస్తే చాలా ఎలిగెంట్ గా కనపడుతుంది అనమాట. ఆల్ టైప్స్ ఆఫ్ ఉమెన్స్ అంటే మ్యారీడ్ ఉమెన్ కే కాదు బ్యాచిలర్స్ కూడా అద్భుతంగా సెట్ అయిపోతుంది. కలర్స్ అయితే మస్తున్నాయి ఇక్కడ.
ఇవి చిన్న చిన్న అకేషన్స్ ఇంకా చాలా బాగుంటాయి. అసలు ఇది పార్టీ వేరు కొంచెము బాగుంది కదా.
అవునవును, పార్టీ వేర్స్ కి చాలా బాగుంటుంది. ఎస్, అవునవును, చాలా
ఇది క్రష్డ్ ఆర్గంజాలోనే నీకు సాఫ్ట్గా వస్తుంది, స్మూత్ వస్తుంది, కడదానా వర్క్తో వస్తుంది.
స్మూత్. అవును, చాలా స్మూత్ వస్తుంది.
చాలా బాగుంది, నైట్ టైం చాలా బాగుంటుంది.
నైట్ టైం అయితే అదిరిపోతుంది అసలు. అవునవును, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కాంబినేషన్కి సేమ్ కొంచెము బర్డ్స్లో వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్లో కొంచెం స్కాలప్లో వస్తుంది, స్మాల్ చిప్ వర్క్లో వస్తుంది.
ఓకే, ఇందాక మనం చూసినట్లుగా. ఓకే,
ఆల్ ఓవర్ అంతా కొంచెం గ్రాండ్గా.
అంటే ఎక్కడ లేని డిజైన్స్ అన్ని మీ షాప్లోనే కనపడుతున్నాయి ఇక్కడ.
అవును,
<laughs> చాలా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్స్.
ఇది చూడండి కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. లైట్ వెయిట్లో వస్తాయి ఇవి.
అవునవును, మొత్తం లైట్ వెయిట్లో వస్తాయి.
ఫస్ట్ లైట్ వెయిట్ చూడండి,
అంటే శారీస్ కట్టుకునే వాళ్ళకండి ముఖ్యంగా ఎవరైతే కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అయిపోతూ కొంచెం ఎక్కువ వెయిట్ ఉంది అనుకున్న వాళ్ళకి ఇక్కడ శారీస్ చాలా అద్భుతంగా ఉంది, లైట్ వెయిట్గా ఉందన్నమాట.
చాలా లైట్ వెయిట్లో వస్తాయి.
చూస్తే చాలా బాగుంటుంది, కట్టుకుంటే మీరు అసలు వీటిని వదలరు, నిజంగా చెప్తున్నా. మ్యామ్ ఇక్కడ చూస్తే ఇవి శారీస్ టైప్లో ఉన్నాయి. నిజంగా శారీస్ లేకపోతే ఫ్యాబ్రిక్ అనేవి శారీసేనా?
శారీసే అండి, ప్యూర్ శారీస్. ఇవన్నీ వచ్చేసి ప్యూర్లో వస్తాయి. ఒక్కొక్క వెరైటీ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి చూడండి ఎల్లో కాంబినేషన్లో ఇది వచ్చేసి టస్సర్ బనారస్ అండి.
టస్సర్ బెనారస్.
టస్సర్ బనారస్ చాలా బాగుంటుంది అసలు.
బెనారస్లో టైప్స్. ఓకే, చూసారు కదండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, ఎల్లో అండ్ ఇది కింద గోల్డ్ కోటింగ్ వచ్చింది.
బనారస్లో టైప్స్ ఉంటాయి చాలా వెరైటీ. Antique border, complete యాంటిక్లో వస్తుందండి.
Okay okay, anti border వచ్చి చాలా బాగుంది. ఇవి మ్యారేజెస్కి సూపర్గా ఉంటాయండి, మంచి లుక్ని అయితే మనకి ఇస్తాయి. ఒకసారి చూడండి మీరు కూడా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి, చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
వెయిట్ లెస్ కూడా చాలా బాగుంది.
లైట్ వెయిట్లో వస్తుంది.
అలాగే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అవైలబుల్ ఉన్నాయి. మనం అన్ని చూపించలేము కదా.
ఓకే, చూసారు కదా పింక్ లో కూడా మనకి శారీస్ అవైలబుల్ లో ఉంది.
పింక్ కాంబినేషన్ వస్తుందండి.
నెక్స్ట్ ఇది ఎవర్ గ్రీన్ కలర్ అని చెప్పాలి.
ఇది చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్కి రెడ్ కాంబినేషన్ వస్తుంది పికాక్ డిజైన్లో.
ఎస్, సూపర్ గా ఉంటుంది అసలు.
ఇది వచ్చేసి కథాన్ పట్టు అంటారు.
ఓకే, కథాన్ పట్టు అండి ఇది శారీ.
కథాన్ పట్టులో ever green చాలా బాగుంటుందండి.
ఇది ఎప్పటికైనా ever green combination colour బాగుంటుంది.
లైట్ వెయిట్గా బాడీకి హగ్గింగ్ ఉంటుంది.
ఎస్ ఎస్, అవునవునవును, చాలా బాగుందండి ఇలా.
కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చూడండి, గ్రే అండ్ రెడ్ కాంబినేషన్తో వస్తుంది.
ఓకే చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే,
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఎల్లో కాంబినేషన్ చూడు, సూపర్గా ఉంది.
విత్ రెడ్. అవునవునవును, చాలా బాగుంది.
విత్ రెడ్ కాంబినేషన్తో మంచిగా ఉంది కదా.
ఎస్ ఎస్, చూసారు కదండి ఇక్కడ చూస్తుంటే నిజంగా మతిపోతుంది అసలు. పెళ్ళిళ్ళకైతే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ మా కలెక్షన్స్లోకి రండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన కలెక్షన్స్ ఇక్కడే దొరుకుతాయి. ఇది నేను నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే దగ్గరుండి దీని యొక్క క్వాలిటీ అండ్ కలర్ కూడా చూసి చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి ఇక్కడ, ప్రతి ఒక్కరు మన కడపే కాదు ఎవరికైనా తెలిసి ఉంటుంది కదండి మన షాపు మా కలెక్షన్స్. సో మా కలెక్షన్స్ కడపలో ఉంది.
ఆల్మోస్ట్
ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్లో మీరు చూస్తున్నారు కదా, మీకే తెలుస్తుంది. ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఖచ్చితంగా కొనండి. ఈ శారీస్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
అంతే కాదండి, ఈ katan పట్సే కాదు, మనకు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కత్ పటోలా శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
Okay okay, ikat.
Ikat patola అంటారు. Ikat patola colour combination yellow and red combination చాలా డిఫరెంట్గా ఉంది.
Okay okay okay
ఇది చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ వస్తుంది, కంప్లీట్ పట్టు వస్తుందండి.
okay
అకేషన్స్కి చాలా బాగుంటది.
okay
అందులోనే వచ్చేసి మళ్ళీ మనకు కంచి వస్తుంది.
okay, Kanchi పట్టు సారీ.
ఇది చూడండి, కంచి పట్టులో డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ మనం చేయించామన్నమాట.
ఓకే ఓకే, అంటే మామూలుగా మనం ఇంతకుముందు ఈ ప్రింట్ అయితే చూడలేదు.
ఈ ప్రింట్ మనకి బయట దొరకదు. ఆహా, ప్రింట్ చూడలేదు కదా, మేము చేయించామండి. ఇది మాది ఓన్ ప్రింట్, చాలా బాగుంటది.
వా వా, ఎస్,
కంచి పట్టు చూడండి మీకు
చూసారు కదండి, ఇది కంచి పట్టులో డిజిటల్ ప్రింట్ అనమాట.
ఇది చూడండి, చాలా చాలా బాగుంటది.
ఇది ఎప్పుడు కానీ కంచి పట్టు మనం ఓన్లీ పట్టు శారీస్ మాత్రమే చూసాం, బట్ ఇక్కడ డిజిటల్ ప్రింట్ మనకు కనపడతా ఉంది.
కాంబినేషన్ చూడండి, మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో
వావ్, ఎస్, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
చాలా బాగుంది కదా.
ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అయినా?
అవునండి, మొత్తం డిజిటల్ ప్రింట్, మన ఓన్ ప్రింట్ అనమాట.
ఓకే
ఇది మనం చేయించాము.
ఓకే, సో అందరినీ మీరే ఆకర్షిస్తున్నారు అనమాట కస్టమర్లని.
అవునండి,
ఎంత బాగున్నాయి అసలు ఇక్కడ.
మన దగ్గర ఒక ఐటమే కదా, చాలా వెరైటీ. ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు, కంచి పట్టులో వస్తుంది.
వావ్, ఎంత బాగుందో.
మీకు బ్రౌన్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి,
ఓకే,
చాలా బాగుంది కదా ఈ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంది.
వావ్, సూపర్ అసలు.
ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడండి, చాలా ప్లజెంట్గా ఉంటుంది.
అవును, చాలా బాగుంది అసలు, ప్లెజెంట్గా అనిపిస్తుంది శారీ చూస్తుంటే.
కొంచెం 40 అబోవ్ వాళ్ళ తర్వాత డీసెంట్ గ్యాప్ బార్డర్ అండి.
అవునవును. ఈ బార్డర్ కూడా కొంచెం ప్లెయిన్గా వచ్చింది కాబట్టి లుక్ చాలా బాగుంటుంది.
లుక్ చాలా బాగుంటుంది.
అవును. ఎస్, చాలా బాగుంది. సో ఇన్ని కలెక్షన్స్ పెట్టుకొని ఏది కొనాలా ఏంటని మొత్తం డైలమాలో పడిపోతాం.
ఇందులో అవునండి. ఇది వచ్చేసి రామాంగో సిల్క్ కాంబినేషన్ ఉంది. రామాంగో అంటే బ్రౌన్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో రామాంగో వస్తుంది.
ఓకే.
లైట్ వెయిట్ అండి. మీరు చూడండి చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
అవును, కొంచెం నేరేడు పండు కలర్లో వచ్చి విత్ గ్రీన్ బార్డర్ వచ్చి చాలా బాగుందండి.
అవును. అందులోనే ఇది ఒక చూడండి, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. అవునవును.
ఇది వచ్చేసి వైలెట్ అండ్ అవునండి,
అంటే ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి, ఏది బాగాలేదని చెప్పడానికి లేదు ఇక్కడ, అంత బాగున్నాయి అనమాట వెరైటీస్.
చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టస్సర్లో ప్రింట్ చేయించామండి.
ఓకే.
ఇది వచ్చి మూగా టస్సర్ అంటారు. మూగా టస్సర్లో మనం ప్రింట్ చేయించాం.
వావ్,
బాగున్నాయి కదా ఇవన్నీ,
బ్యాచిలర్స్ ఎక్కువ ఇష్టపడతారండి ఇలా.
ప్యూర్లోనే వస్తుందండి.
సరే కదా, ఎంత బాగుందో అసలు. మొత్తం రామచిలుకలు ఉన్నాయి ఇందులో, తర్వాత ఫ్రూట్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయి.
ఇది చూడండి, ఫ్రూట్స్ చూడండి, కస్టర్డ్ యాపిల్ ఇచ్చారు. కస్టర్డ్ యాపిల్లో చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్ని మల్టీ కలర్స్లో వస్తాయి.
అవునవును, బాగుంటుంది. అవునవును, చాలా బాగుంటుంది. సూపర్.
ఇంకా చాలా బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయండి. మీరు ఎవరైనా కానీ స్టోర్కి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ చూడొచ్చు.
ఖచ్చితంగా ఇవి చూసిన తర్వాత రాకపోతే ఇంకా మేమేం చేయలేమండి, అంత బాగున్నాయి ఇక్కడ.
చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే, ఇది చూడండి, different.
ఇది చూడండి, కతాన్ బనారస్లో full Heavy heavy
okay, heavy print వచ్చిందండి ఈ మనకి ఈ శారీస్ లో. సో ఇలా వీవింగ్.
ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుంది మొత్తం కంప్లీట్ వీవింగ్ అంటాం.
ఓకే
బనారస్ వీవింగ్ లో colour combination violet and red combination లో వస్తుంది.
ఓకే,
చాలా బాగుంది కదా ఈ కలర్ కాంబినేషన్, హెవీ డిజైన్ లో ఉంటుంది.
సూపర్. అవును. సో ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయి ఈ మోడల్లో మనకి?
అన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా అవైలబుల్ ఉంటాయండి, చాలా ఉంటాయి వెరైటీస్ అన్ని చాలా ఉంటాయి.
చాలా కలర్స్.
ఇందులోనే కతాన్ పట్టులోనే ఇది వచ్చేసి ఎక్తరా కతాన్ అంటారు. కతాన్లో ఇవన్నీ ఇది చూడండి.
సో ఈ నేమ్స్ అని కూడా ఫస్ట్ టైం వింటున్నాం మేము.
మన దగ్గర ఆల్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఎంత డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది చూడండి పింక్ కాంబినేషన్లో ఇది వచ్చి మీనాకారి వర్క్లో వస్తుంది.
వావ్, పింక్లో చూసారా ఎంత బాగుందో.
మీనాకారి చాలా డిఫరెంట్గా ఉంది కదా.
కడితే అమ్మాయి లుక్ మారిపోతుంది అసలు.
పింక్లోనే కొంచెం హెవీ డిజైన్లో పట్టు స్టైల్ ఉంటుంది, కానీ ఇది బనారస్ హెవీగా ఉంది, గ్రాండ్గా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, కొంచెం హెవీగా అనిపిస్తుంది,
అకేషన్స్కి చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అకేషన్స్కి, మ్యారేజెస్కి ఇలా సాంప్రదాయంగా కానే కాదు, పార్టీ వేర్ కూడా చాలా అద్భుతంగా
ఒకటనే కాదండి, చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. అన్ని వెరైటీస్ కతాన్ పట్లు, ఇక్కత్ పట్లు అన్నీ ఉంటాయి.
ఉంటుంది.
మీరు ఎవరన్నా ఇట్లా చూసుకొని. ఇది వచ్చేసి రా మ్యాంగో సిల్క్ అండి, చాలా లైట్ వెయిట్లో.
ఇందాక మనం చూసాం కదా. ఓకే ఓకే
అందులోనే ఇది పేస్టల్ కలర్ అనమాట. అది డార్క్ షేడ్ వస్తుంది, ఇది పేస్టల్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. సో ఇన్ని వెరైటీస్ తెప్పిస్తారు మీరు. ఓకే, కస్టమర్స్ నుంచి మీ దగ్గర ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది అంటే వాళ్ళు కొని వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
వాళ్ళ ఫీలింగ్ చాలా బాగుంది, హ్యాపీగా ఉంటారు అందరూ. చాలా బాగున్నాయి, మాకు బాగా వెరైటీస్. తిరుపతి నుంచి వస్తున్నారు కస్టమర్లు ఈ మధ్య, చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళైతే.
Wow wow,
మాకు బాగా చాలా నచ్చాయి, ఇంత వెరైటీస్ ఎలా తెస్తున్నారు మీరు అని అడుగుతున్నారు.
okay okay, wow, super. ఇంకా ఏమైనా వెరైటీస్ ఉన్నాయా? అంటే ఇప్పుడు మనము శారీస్ అయిపోయాయి, ఫ్యాబ్రిక్స్ అయిపోయాయి, ఇంకా ఏమేమి ఉన్నాయి? డ్రెస్సెస్ ఏమైనా ఉన్నాయా రెడీమేడ్లో?
రెడీమేడ్ లేదండి, ఓన్లీ స్టిచ్చింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే
ఇక్కడ ఏమన్నా తీసుకుంటే dress materials stitching available ఉంటుంది.
okay, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్.
అన్ని డ్రెస్ మెటీరియల్స్ అండి మొత్తం.
Okay okay. So చూసారు కదండి, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్, కాటన్ డ్రెస్ కదండి. సో మొత్తం ఇక్కడ మనకి కాటన్ డ్రెస్ అవైలబుల్గా ఉంటుంది.
అన్ని డ్రెస్సులు ఉంటాయండి, కాటన్ డ్రెస్సులనే కాదు, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి, మెటీరియల్స్ ఓన్లీ అన్ని వెరైటీస్ ఉంటాయి ఇందులో.
ఓకే ఓకే, రెడీమేడ్స్ అయితే ఉండవు, ఓన్లీ మెటీరియల్స్ ఉంటాయి.
కాటన్ రెడీమేడ్ ఓన్లీ మెటీరియల్స్ ఉంటాయండి. ఇది కాదండి, అన్ని కాటను అన్నీ ఉంటాయి. ఆల్ వెరైటీస్ శారీస్ అయితే ఆల్ వెరైటీస్ షాప్ ఉంటుంది.
ఓకే, సో చూసారు కదండి, మా కలెక్షన్స్లో ఒక్క శారీస్ మాత్రమే కాదు, డ్రెస్, ఫ్యాబ్రిక్స్ మొత్తం స్టిచ్చింగ్తో సహా ఇక్కడే మనకి అన్ని అవైలబుల్గా ఉన్నాయి. మనం పక్కకి వెళ్ళాల్సిన అవసరం లేదు. బెడ్షీట్స్తో సహా ఉన్నాయంట ఇక్కడ. సో ఇక్కడ మనం ఓన్లీ ఫ్యాబ్రిక్ తీసుకుంటే చాలు, మొత్తం మనం మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళే వర్క్ కానివ్వండి, లేకపోతే స్టిచ్చింగ్ కానివ్వండి, మొత్తం అంతా మనకి ఓన్లీ డ్రెస్ మాత్రమే అవుట్ఫిట్ మన చేతిలో పెడతారు. అంత అద్భుతంగా ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. వావ్, చూసారండి ఇక్కడ ఎంత అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయో. ఓన్లీ శారీస్ మాత్రమే అనుకున్నాము, కాదు, ఇక్కడ జ్యువెలరీకి సంబంధించిన ప్రతి ఒక్క నెక్ పీస్, అలాగే డాలర్స్తో ఉన్నటువంటివి కూడా ఉన్నాయి మనకి. యాక్చువల్గా ఇలాంటి మనం చూడాలంటే ఓన్లీ హైదరాబాద్ లేదా చెన్నైలో పెద్ద పెద్ద సిటీస్లలో మాత్రమే చూడొచ్చు. కానీ మన కడపలో ఫర్ the first time మా కలెక్షన్స్లో ఇలాంటివి చూస్తున్నాము. అంటే ఇవి చాలా లేటెస్ట్ డిజైన్తో కూడి, అంటే గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయన్నమాట ఇక్కడ కలెక్షన్స్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం చూసినట్లయితే ఇక్కడ కూడా రెండు సెట్స్ మనకు కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ పెరల్స్ తోటి వచ్చినటువంటి సెట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. చూడండి ఒకసారి, మొత్తం గోల్డ్ కోటెడ్తో విత్ గ్రీన్ పెరల్స్ తోటి వచ్చి ఉన్నాయి మనకి. చాలా అద్భుతంగా ఉన్నాయి. చూస్తే అస్సలు కొనకుండా మాత్రం ఎవరు ఉండరండి. ఎంత బాగున్నాయో మనం ఇక్కడ చూడొచ్చు. ఇలాంటి లేటెస్ట్ మోడలే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మోడల్స్లో ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ చూడొచ్చు. అక్కడ ఓన్లీ మనం గ్రీన్ పెరల్స్, ఇక్కడ గ్రీన్ విత్ మెరూన్ పెరల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి విత్ వైట్ స్టోన్స్ తోటి వచ్చి. అలాగే ఇక్కడ ఇంకో పీస్ అన్నమాట. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ లేటెస్ట్ డిజైన్స్లలో మనకి జ్యువెలరీకి సంబంధించి. సో ఇంకా ఏమేమి ఉన్నాయో కూడా ఇప్పుడు మళ్ళీ చూద్దాము. చూసారు కదండి ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, పట్టు, బెనారస్, అలాగే డైలీ వేర్ శారీస్, ఇలా కాటన్ శారీస్, మొత్తం ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అలాగే శారీస్తో పాటు కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. అంటే రెడీమేడ్ కాదు, ఓన్లీ మెటీరియల్స్ ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాయి, చూసేశారు కదా మీరు కూడా. సో ఇక్కడికి వచ్చి వీటితో పాటు బెడ్షీట్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయండి విత్ దుపటాసు, రెడీమేడ్ బ్లౌజెస్. సో ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మా కలెక్షన్స్లో మనకి దొరుకుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చి స్టిచ్చింగ్ కావాలనుకున్నా కూడా ఇక్కడ బొటిక్ మనకి అవైలబుల్గా ఉంది. ఓన్లీ మన ఫ్యాబ్రిక్ తీసుకుంటే చాలు, మన మెజర్మెంట్స్ ఇచ్చేస్తే వాళ్ళే మొత్తం స్టిచ్ చేసి అవుట్ఫిట్ మన చేతిలో పెడతారనమాట. సో ఈ విధంగా శారీస్ నుంచి బెడ్షీట్స్ వరకు చాలా అవైలబుల్గా కలెక్షన్స్ మనకి ఇక్కడ దొరుకుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరు విజిట్ చేయండి, మా కలెక్షన్స్ని తప్పకుండా కొనండి, మీ హ్యాపీనెస్ని మీ వెంట తీసుకెళ్ళండి. ఓకేనా?